శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమహాగోత్రవస్య గోత్రభవాయ వాల్మీకి ఋషి గోత్రభవస్య యజమానవేస్య పాల్నావేస్య అనుషానావేస్య అలోక్నావేస్య అలేఖ్యనావేస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకల క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారేణ వృతరంగేణ ఉద్యోగరేణ అత్యంత అనుకృత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదస్వదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం శివాయ నమః. ఓం మహాపరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం వనస్పతిభ్యో నానాగంధైః సంయుతః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘన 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 ఘంటానాదం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాం చ సమర్పయామి. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. దీర్ఘ సుమంగళి జన్మ సావిత్రి భవ దీర్ఘాయుర్భవ మనోవాంఛ ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు.
నా పేరు అనుష అండి. మేము శ్రీనగర్ కాలనీ నుంచి వస్తున్నాము. మాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన గిరి గారికి చాలా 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 thanks చెప్తున్నాము. ఈరోజు మా వారి బర్త్డే ఉంది కాబట్టి ఆ సందర్భంగా మేము ఇక్కడ ఈ వీళ్ళందరికీ ఫుడ్ తీసుకొచ్చాము. ఇందులో పాల్గొనడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. Thank you అండి, thank you.
గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న 150 మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు పాల్ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ పైనట్లు కోరుకుంటూ పాల్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.